అసలు ఆవిడ డిస్కషన్ ఎందుకు వచ్చింది మీకు?
నార్మల్‌గా మాట్లాడుకుంటూ
జోక్గా మాట్లాడుకుంటూ అసలు విషయం బయటకు వచ్చింది.
ఆ! అంటే అన్- నేను కొంచెం అడిగాను, ఎందుకు అలా అబద్ధం ఎందుకు చెప్పాల్సి వచ్చిందని అడిగాను మేడం. అంటే లేదు నేను నార్మల్గానే చెప్పాను అంటే నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి మాట్లాడినప్పుడు కొంచెం గొడవ అంత చిన్నది మేడం, అంత పెద్దగా కాదు, గొడవ జరిగింది.
ఓకే.
అయితే అయిపోయింది అక్కడితో. ఆ తర్వాత నుంచి ఫోన్ ఎలా అంటే ఫుల్ ఎంత ప్రాణం దాని మీద, ఇంకా ప్రాణం అంతే, అది లేకపోతే నడవదు, నేను తీసుకోకూడదు దాన్ని. పడుకునేటప్పుడు దిండు కింద పర్టికులర్గా తల ఎలా పెట్టుకుంటాడో దిండు కింద, నేను డిస్టర్బ్ నేను తీయాలని ట్రై చేస్తే డిస్టర్బ్ అయిపోవాలి అలా పెట్టుకుంటాడు మేడం. చాలా పర్టికులర్గా దాచుకుంటూ వస్తున్నాడు. ఎందుకు అట్లా? ఇప్పుడు కూడా ఫోన్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు నడిచింది మేడం.
ఇది ఎట్లా ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ నుంచా ఈ పంచాయతీ?
మ్యారేజ్ అయినా ఫోర్ ఫోర్ ఫోర్త్ మంత్ ఇది గొడవ చిన్నది జరిగింది. ఆ తర్వాత నుంచి ఫోన్ దాచేసుకునేవాడు. ఆ తర్వాత ఫిజికల్గా కూడా మేము మేము మ్యారేజ్ అయిన వన్ మంత్కి వెళ్ళిపోయాం కదా మేడం చెన్నై, అప్పుడు దూరం ఉండేవాళ్ళము. ఆ తర్వాత కూడా ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఈ గొడవ జరిగిన తర్వాత ఫిజికల్గా చాలా దూరం ఉండేవాడు మేడం. అంటే మినిమం కూడా ఎఫర్ట్ తన సైడ్ నుంచి ఉండదు. నా అది అంతా చూస్తున్నానంటే ఎందుకు ఏం లేదు.
మీకు ఏమైనా ప్రెగ్నెన్సీ కానీ పిల్లలు కానీ ఏం రాలేదా?
అండ్ ఫిజికల్గా కూడా దూరంగా ఉంటుంటే నేను అర్థం కాలేదు, అంటే ఎందుకు ఇలా చేస్తున్నాడు. నేను తను అస్సలు ఇంట్రెస్ట్ చూపించాడు మేడం నా మీద. ఎంతసేపు తిన్నానా, పడుకున్నానా, డ్యూటీ చేశానా, తర్వాత ఫోన్ చూసుకొని హ్యాపీగా రిలాక్స్ అవుతున్నాను. అలా అలా
ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ అవి తీసుకునేవాడా? సరుకులు తీసుకురావడం, రెంట్ పే చేయడం?
లేదు మేడం. వాళ్ళ నాన్న ఎలా పెంచారంటే కనీసం వెళ్ళి మార్కెట్ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కొని తీసుకురావడం కూడా తెలియదు మేడం వాళ్ళకి.
ఆటో డ్రైవ్ చేసుకునే వాళ్ళకి ఇంట్లో బాధ్యతలు తెలియకుండా ఎట్లా ఉంటాయి అమ్మ?
ఓహోహో!
వాళ్ళకి వచ్చే ఒక రూపాయితో జాగ్రత్తగా చూసుకుంటారు అన్ని.
లేదు మేడం. అంటే నేను చూసాను కదా, ఇద్దరు అంతే ఉంటారు.
పెళ్ళైనప్పటి నుంచి అలాగే ఉన్నాడా? అసలు ఎప్పుడు ఏం తీసుకురాడా?
ముందు నుంచి కూడా వాళ్ళిద్దరిని బయటకి అడుగు పెట్టనివ్వడు ఏ విషయానికి కూడా. ఏం కావాలన్నా ఇంటికి తీసుకొచ్చి ఇస్తాడు. అలానే పెంచారు మేడం.
సరే ఓకే, బాగానే ఉంది ఇక్కడ దాకా. ఉన్నంతలో ఏవో చిన్న చిన్నవి తప్ప.
ఆ! అన్ ఆ తర్వాత ఫోన్ గురించి అప్పుడప్పుడు గొడవలు అయ్యేది.
ఏంటమ్మా ఇంత కష్టం ఏంటి ఇప్పుడు?
ఇలా ఫిజికల్‌గా దూరం ఉంటున్నాడు. ఫస్ట్ యానివర్సరీకి మా అత్తమ్మ, మావయ్య హైదరాబాద్ వచ్చారు మేడం మా దగ్గరకి సెలబ్రేట్ చేసుకోవడానికి. ఆహ్, దాని తర్వాత నేను నెక్స్ట్ డే, నెక్స్ట్ డే ఇంటికెళ్ళిపోతారన్న రోజు నేను చెప్పాను. ఇలా దూరంగా ఉంటున్నాడు, ఫోన్ దాచేసుకుంటున్నాడు. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు మావయ్య. కొంచెం అడగండి, గట్టిగా మాట్లాడండి అంటే, అప్పుడప్పుడు అలా హడావిడిగా మాట్లాడేస్తాడు. మళ్ళీ మీ సమస్యలు మీరే సాల్వ్ చేసుకోవాలమ్మా. అలా మా దగ్గరికి రావద్దు, మీరే సాల్వ్ చేసుకోండి అని వెళ్ళిపోయాడు మేడం. అలానే జరిగేది. ఒక అలా వన్ ఇయర్ తర్వాత ఈ గొడవ జరిగింది. మా మావయ్య వరకు తీసుకెళ్ళడం వన్ ఇయర్ తర్వాతనే మేడం. అప్పుడే మా నాన్న కూడా ఇంట్లో ఉన్నారు. మా నాన్నకు కూడా తెలిసింది. మా నాన్న కూడా వచ్చారనమాట. ఆ తర్వాత మా నాన్న ఇంట్లోనే ఉండేవారు మేడం. అంటే మా మా ఫస్ట్ యానివర్సరీ తర్వాత నుంచి కూడా ఆహ్, రె- ముందు రెండు నెలలకి మా నాన్నకి ఆపరేషన్ జరిగింది. Spinal cord in disc dislocate అవ్వడం వల్ల ఆపరేషన్ చేశారు. ఆ తర్వాత ఇంకా అమ్మ సరిగ్గా ఉండదు చూసుకోవడానికి. మాకు బిజినెస్ అది ఉంది, అది కూడా అమ్మ చూసుకొని మళ్ళీ ఆ, అక్కడ ఉండడం కూడా మా నాన్నకి ఇష్టం లేదు అమ్మ దగ్గర. సో నా దగ్గర వచ్చేసారు మేడం. నేనే చూసుకునేదాన్ని, మాతోనే ఉన్నారు. ఈ విషయం మా నాన్నకు కూడా తెలిసింది మేడం.
ఏ విషయం అమ్మా?
ఫిజికల్గా దూరం ఉంటున్నాడు, ఫోన్ ఇవ్వకోకుండా ఏదో సంథింగ్ జరుగుతుంది వీళ్ళ మధ్యలో అనేసి నాన్నకి తెలిసింది. నేను చూసుకుంటానని చెప్పాను. ఆ తర్వాత నార్మల్గానే ఉంది నాన్న, బాగున్నామనే చెప్పుకుంటూ వచ్చాను. కానీ అలానే ఉంది మేడం లోపల మా ఇద్దరి మధ్య మాత్రం ఫోన్ అనేది ఇచ్చేవాడు కాదు, అలానే ఉండేది. ఇంక మా అలానే వన్ అండ్ హాఫ్ ఇయర్ నడిచిపోయింది మేడం.
వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీ ఆయన ఫోన్ నీకు దొరకలేదా ఒక్కరోజు కూడా?
అంటే లేదు మేడం, తల కింద పెట్టుకుంటాడు పూర్తిగా.
అరే బాత్రూమ్కి వెళ్తాడు, స్నానానికి వెళ్తాడు, గబుక్కుని ఫ్రెండ్స్ వస్తారు, ఛార్జింగ్ లేకపోతే నిద్రపోయినప్పుడు పడుకొని పెట్టుకుంటారు కదమ్మా.
బాత్రూమ్ తీసుకెళ్తాడు మేడం.
చేతికి వేలు ఎలా అటాచ్ అయి ఉంటుందో ఫోన్ అలాగే అటాచ్ అయి ఉంటుందండి. నారు
కాదండి, ఎంత తల కింద పడుకున్నా బాగా నిద్రపోయి ఉంటారు కదా.
అవకాశం ఉన్నా కూడా మీకు అవకాశం దొరకలేదు ఫోన్ చెక్ చేయడం. సరే, తర్వాత ఏమైందమ్మా?
అలా two and two and half year అయిపోయింది సార్. మా నాన్నకు తెలిసిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. లాస్ట్ ఆగస్ట్లో ఏమైందంటే పర్టికులర్గా ఒకరోజు బాగా గొడవ పెట్టేసుకున్నాను మేడం. నాకు ఫోన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఏం చేస్తున్నావు ఏం లేదు ఏం అర్థం అవ్వట్లేదు.
ఫోన్ ఇవ్వట్లేదనా?
అదేమంటే నా జూనియర్స్ ఉంటారు కదా మేడం కాలేజ్లో, లేకపోతే నా కొలీగ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ మీ ఆయన టూ థౌజండ్ తీసుకున్నాడు, త్రీ థౌజండ్ తీసుకున్నాడు, ఇవ్వట్లేదు ఇలా చెప్పి ఫోన్స్ వస్తాయి మేడం. నువ్వు ఎందుకు తీసుకున్న ప ఆయన కంపెనీ చేంజ్ అవుతాను.
అతని శాలరీ ఎంత వస్తుందమ్మా అతనికి యావరేజ్?
అప్పుడు థర్టీన్ థర్టీ థౌజండ్ అలా వచ్చేది.
ఇప్పుడు ఎంత వస్తుందమ్మా?
ఇప్పుడు అరౌండ్ ఫార్టీ ఫైవ్ అలా.
నీదెంతమ్మా?
ఇప్పుడు నాకు ట్వంటీ వస్తుంది సార్.
అప్పుడు ఎంత?
లెవెన్ టు ఫిఫ్టీన్ అలా.
ఇద్దరిది జాయింట్ అకౌంటా విడివిడిగా?
ఆ, విడిగానే Salaries account.
విడిగానే ఉంటుంది. Okay, చెప్పమ్మా.
అయితే అలా ఫోన్స్ వచ్చేవి మేడం. వేరే వాళ్ళు అంటే జూనియర్స్ లేదు సీనియర్స్ లేదు, ఎవరంటే వాళ్ళు ఫోన్ చేస్తారు, ఇలా డబ్బులు తీసుకున్నారు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఆ, మాట్లాడట్లేదు, ఏదో ఇష్యూ ఉందంట కదా మీ ఇంట్లో. ఆ, ఇంకొకటి ఏమంటే పరం ఒక అతను నాకు కాల్ చేశాడు మేడం, కొలీగ్ అతను కాల్ చేసి మీ పాపకు బాగలేదని చెప్పి డబ్బులు తీసుకున్నారు కదా ఆ, అనేసి అన్నారు మేడం. అంటే పాప ఏంటన్నా అసలు మా మా కిడ్స్ ఏం లేరు అంటే, లేదమ్మా అలా చెప్పే తీసుకున్నాడు మీ ఆయన, ఒక థర్టీ థౌసండ్ దాకా తీసుకున్నాడు అని చెప్పి
పాపే లేదు ఇక్కడ.
ఇచ్చిన అతను ఎవరు?
Colleague madam.
కొలిగ్కి పెళ్ళైన పిల్లలు ఉన్నారా లేదా కూడా తెలియదా?
అంటే వీళ్ళంతా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాళ్ళు కదా మేడం కరోనా టైం అంతా.
ఫొటోస్ చూస్తారు కదమ్మా ఈరోజు సోషల్ మీడియాలో ఇట్లా పెట్టుకుంటారు కదా ఎవరైనా.
ఆ, అది ఎలానో మరి నాకు తెలియదు మేడం, నాకైతే అలానే చెప్పాడు.
ఆ, అలా చెప్పాడు మీకు. ఓకే.
పాపకి బాగలేదనేసి డబ్బులు తీసుకున్నారమ్మా, ఎలా ఉంది ఏంటి లేదని నేను నీకు అడుగుదామని కాల్ చేశాను. అంటే అతను చేయడం పర్టికులర్గా అది అబద్ధమని అతనికి అర్థమయ్యే చేశాడు.
మీ నెంబర్ ఆయనకి ఎట్లా తెలుసు కొలీగ్కి?
నేను కూడా అదే కంపెనీలోనే చేస్తాను కదా మేము. పర్టికులర్గా మా మాకు కమ్యూనికేషన్కి టీమ్స్ అని ఒక ఆహ్, యాప్ ఉంటది మేడం.
టీమ్స్లో చేసు
ఆ! టీమ్స్‌లో నా నంబర్ వెతికి
ముప్పై వేలు అప్పు ఇచ్చినప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఆ!
ముప్పై వేలు రిటర్న్ తీసుకోవడం కోసం మీ పిల్ల కోసం ఇచ్చానండి, ఎట్లా ఉన్నారు ఇప్పుడు అని అడుగుతున్నారు.
ఆ! ఆ! మాకు ఒక ఒక సెపరేట్ యాప్ ఉంటది మేడం. మా మేమిద్దరం అంటే నాకు జాబ్ రావడం సేమ్ కంపెనీలోనే వచ్చింది.
అమ్మ, ముప్పై వేలు అప్పు తీసుకోవటానికి ఎవరికో బాగాలేదని చెప్తే నమ్మకంగా లేదు. నీ ఫ్రెండ్స్ వాళ్ళందరి దగ్గర నుంచి రెండు వేలు మూడు వేలు తీసుకుంటున్నప్పుడు అసహ్యంగా ఏమని చెప్పేవాడు?
అది నాకు చెప్పి తీసుకోలేదు సార్.
సార్ నువ్వు అడిగావా అట్లీస్ట్ తెలిసిన తర్వాత?
ఆ! అడిగాను సార్. అంతే అందరికీ ఇలానే అబద్ధాలు చెప్పాడు సార్. నాకు నాకు హెల్త్ బాగలేదు హాస్పిటల్‌లో ఉన్నాను.
రెండు వేలకి ఏం చెప్తాడు? రెండు వేలకి
ఆహ్, లేకపోతే ఫ్రెండ్ వాళ్ళ నాన్నకి బాగలేదు హెల్ప్ చేయండి తర్వాత ఇస్తాడు.
ఇలా ఎంతమంది దగ్గర తీసుకుని ఉంటాడు?
చాలా మంది దగ్గరే తీసు
మ్యాక్సిమం అమౌంట్ ఎంత తీసుకున్నారు?
అరౌండ్ ఆహ్, త్రీ, ఫోర్ లాక్స్ ఉంటది సార్.
అది ఏమి పెట్టుబడి లేకుండా, ఏమీ నమ్మకం లేకుండా ఎవరు అంత ఇచ్చారు డబ్బులు అతనికి?
ఫ్రెండ్స్ అలా ఉంటారు కదా సార్. ఇప్పుడు కా ఫోన్‌లో కాంటాక్ట్స్ ఉంటాయి కదా! ఎవరికి దొరికితే వాళ్ళకి చేయడం. అలా చేసి తీసుకునేవాళ్ళు సార్.
అసలు ఈ మొత్తం బ్యాచ్లో ఒక్కరు కూడా రిటర్న్ చేసిన దాఖలాలు లేవా?
ఆ! చేశాడు సార్. ఎలా అంటే నా దగ్గరకొస్తది అన్నంత సిట్యుయేషన్ వచ్చినప్పుడు వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వాళ్ళకిచ్చే అలా
ఓకే, సర్క్యులేట్ అవుతుంది.
రొటేషన్ చేస్తూ ఉంటాడు అటు ఇటు.
ఆ! అలా చేసేవాడు మేడం.
ఓకే.
వెరీ టిపికల్ అది.
ఓకే.
ఆ! అలా జరుగుతూ ఉండేది. ఆహ్, నాకు ఈ ఫోన్స్ అవన్నీ రావడం స్టార్ట్ అయిన తర్వాత పర్టిక్యులర్‌గా నేను బాగా గొడవ పెట్టుకున్నాను మేడం. ఫోను ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఏదో చేస్తున్నావు. ఏమనేది తెలియట్లేదు. ప ఖచ్చితంగా నాకు ఫోను ఇవ్వాలని చెప్పి కూర్చున్నాను మేడం. అంటే లాక్కున్నాను ఫోను. ఫోను చూసుకుంటూ గట్టిగా పట్టుకునే ఉన్నాడు. కాకపోతే గట్టిగా లాక్కున్నాను మేడం కొట్లాడి. ఆ లాక్కోవడంతో కొట్టాడు మేడం. ఫస్ట్ టైమ్ నన్ను ఎప్పుడే గాని చేయి చేసి గట్టిగా తిట్టడం, కొట్టడం అలాంటిది ఏం లేదు. ఏమున్నా ఆహ్, ఆగస్ట్‌లో జరిగింది మేడం ఇది.
ఎంతకాలం అయింది ఇది? మొన్న. ఓకే.
బాగా అంటే కొ కొట్టాడు. రెండు, మూడు దెబ్బలు కొట్టాడు. గోడకి పెట్టి ఇంకోసారి నా ఫోను ముట్టుకోవద్దని చెప్పి కొ కొట్టడం జరిగింది మేడం. అప్పుడు నేను చెప్పాను. ఆహ్, ఆహ్, అప్పుడు కొంచెం అర్థమైంది. చాలా ఏదో జరుగుతుంది. బాగా పెద్ద విషయమే జరుగుతుంది. ఎప్పుడు నా నా మీద కోప్పడ్డం అదంతా లేదు మేడం. నాకు కోపమొచ్చి నేనే గట్టి గట్టిగా అరి ఇట్లా మా ఇంట్లో చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను కదా! మా అమ్మ అరవడం అదంతా. నేనే గట్టిగా అరిచేదాన్ని, కొట్లాడేదాన్ని ఏదైనా గొడవ జరిగినప్పుడు. తను చాలా సైలెంట్ ఉంటాడు మేడం. చాలా ఓపికగా ఉంటాడు. మాటలు కూడా తొ తొందరగా మాట్లాడడు. ఇంకా అలా అనేసి అల్ అంత ఉన్నవాడు సడెన్‌గా కొట్టేసరికి నాకు బాగా డౌటొచ్చింది మేడం. ఒక వన్ వీక్ తర్వాత ఫోను మా నాన్న ఆహ్, ఇంట్లో ఉన్నప్పుడు మా నాన్న బయటికెళ్తూ ఉండేవాడు మేడం. హైదరాబాద్‌లో ఉన్నా కూడా అటు ఇటు ఫ్రెండ్స్ దగ్గరికి లేకపోతే ఇట్లా తిరుగుతూ ఉండేవాడు రోమింగ్ ఎక్కువ. ఇన్ అంటే ఊర్లో అంతా తిరగడం అలవాటు కదా! అలా తిరుగుతూ ఉండేవాడు. ఈ గొడవ జరిగినప్పుడు మా నాన్న ఇంట్లో లేడు మేడం నన్ను కొట్టినప్పుడు. మా నాన్న ఇంట్లో ఉన్నప్పుడు అడిగి ఫోను తీ తీసుకు మా నాన్న ముందు అడిగి ఫోను తీసేసుకున్నాను.
మీ నాన్న ఎందుకుంటారు మీ ఇంట్లో?
అంటే మేడం హెల్త్ బాగలేదు కదా మేడం. ఆయన డయాబెటిక్ మేడం.
మీరిద్దరు కూడా మీ పేరెంట్స్ ఇంటికి వెళ్ళిపోయారా? షిఫ్ట్ అయిపోయారా?
అహా! లేదు. మా నాన్ననే హైదరాబాద్‌కొచ్చి ఉంటున్నారు.
వచ్చి మీతో పాటు ఉంటున్నారు. ఎన్ని మంత్స్ నుంచి?
ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నారు madam.
One and half year మీ నాన్నగారు మీ అమ్మగారు మీతో ఉన్నారా?
అమ్మ లేదు మేడం.
మీ అమ్మగారు మీ నాన్నగారు ఒక్కళ్ళే ఉన్నారు.
హ్మ్.
ఓకే.
ఆ, నాన్న ఉన్నప్పుడు పర్టికులర్గా అడిగి, అంటే మా నాన్నకి అంత బాగుందని చెప్తున్నా, ఫోన్ ఇస్తున్నాడు మంచిగా ఉంటున్నాడు అని చెప్పాను కదా. సో మా నాన్న ముందు లాక్ చేశాను మేడం, ఫోన్ నాకు ఇవ్వు ఒక నిమిషం అని చెప్పి అడిగితేను మా నాన్న ఉన్నాడు కాబట్టి ఇచ్చేసాడు, లాక్ చేసి ఇచ్చాడు. నేను మా నాన్న అప్పుడు బయటికి వెళ్తాను, నన్ను బస్ స్టాండ్ వరకు డ్రాప్ చేయమని అడిగారు మేడం. నేను ఫోన్ తీసుకొని తన ఫోను నా ఫోన్ రెండు తీసుకొని మా నాన్నని డ్రాప్ చేయడానికి వెళ్ళాను. ఇంటికి వచ్చేసరికి తన ఇంట్లో లేడు, వెళ్ళిపోయాడు. ఫోన్ తీసుకున్నానని చెప్పేసి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు మేడం.
ఆగస్ట్లోనా?
ఆగస్ట్లో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.